Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈ రోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టినాను. బొత్స గారు మీరంటే చాలా మందికి గౌరవం ఉంది, మీరు కూడా మీ స్థాయిని తగ్గించుకుంటే ఎలాగా అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. ఆ అంశం గురించే నేను ఈరోజు మాట్లాడబోతా ఉన్నా. ఇక్కడ చూసినట్లయితే బొత్స సత్యనారాయణ లేటెస్ట్గా ఈ అంబటి రాంబాబు జోగి రమేష్ ఎపిసోడ్లో ఆయన కూడా ఎంటర్ అయ్యారు. జగన్మోహన్ రెడ్డి పర్యటన చేసిన తర్వాత ఆ ఇష్యూ ఒకటే రాష్ట్రంలో హైలైట్ అవుతూ ఉంది కాబట్టి తాను కూడా ఏదో రకంగా వార్తల్లో ఉండాలనుకున్నారా, లేకపోతే తను ఈరోజు పార్టీకి పెద్ద దిక్కు కాబట్టి ఆ పార్టీ తరపున మాట్లాడి ఆ క్యాడర్కి బూస్ట్ ఇవ్వాలని చెప్పి అనుకున్నారా, లేకపోతే అలాగా మాట్లాడాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి నుంచి ఆయనకి డైరెక్షన్ వచ్చిందో కానీ బొత్స సత్యనారాయణ మీడియా ముందుకు వచ్చే ప్రయత్నం చేశారు. అటు జోగి రమేష్ని అంబటి రాంబాబు ఫ్యామిలీని పరామర్శించారు, ఇటు జోగి రమేష్ ఫ్యామిలీని కూడా పరామర్శించారు. ఈ క్రమంలోనే ఆయన మీడియాతో మాట్లాడడం జరిగింది. వరుసగా గత వారం రోజులుగా ఈ పరామర్శ యాత్రలే కొనసాగుతూ వస్తున్నాయి. వాళ్ళు ఏదో స్వాతంత్ర సమరం చేసి వస్తే వాళ్ళని ఏదో పరామర్శించడానికి అందరూ వచ్చినట్టు మొన్న బన్నీ ఒక ఆమె మరణానికి కారణమైతే పుష్ప 2 మూవీ రిలీజ్ సమయంలో సుదర్శన్ థియేటర్లో, శాంతి థియేటర్లో ఆ మరణానికి కారణమైతే అందరూ కూడా ఆ రోజు సినిమా ఇండస్ట్రీ మొత్తం ఆయనకి పరామర్శలు చేసింది. యాక్చువల్గా పరామర్శ చేయాల్సింది ఫ్యామిలీకి కదా, చనిపోయిన అమ్మాయి రేవతి ఫ్యామిలీకి కదా పరామర్శ చేయాల్సింది. కానీ వాళ్ళంతా బన్నీని పరామర్శ చేస్తే రేవంత్ రెడ్డి వైపు నుంచి ఎలాంటి వైలెంట్ రియాక్షన్ వచ్చిందో మనం చూసాం. ఈరోజు రాష్ట్ర ప్రజల నుంచి కూడా అలాంటి రియాక్షన్ వస్తూ ఉంది. మొత్తం వాళ్ళు ఏదో స్వాతంత్ర సమరయోధులైనట్టు వీళ్ళంతా ఒకటే పరామర్శల యాత్రలు జనంలోకి చూడడానికి వాళ్ళకి ఒక ఫేస్ కావాలి కాబట్టి ఈరోజు అంబటి రాంబాబు అరెస్టో, జోగి రమేష్ ఇంటి మీద దాడు అనేది వైఎస్ఆర్సీపీ నేతలకు ఒక ఫేస్ జనంలోకి రావడానికి. ఇలాంటివి కాదు కావాల్సింది. ఫేస్ రూపంలో నిజంగా నిజాయితీగా ఇష్యూస్ మీద స్పందించే ఫేస్ కావాలి. ఏడాదిన్నర కాలంగా మీరు అది చేయలేకపోతున్నారు కాబట్టి ఇలాంటి ఒక ఎమోషనల్ ఇష్యూస్ పట్టుకొని జనంలోకి వచ్చి ఆ ఎమోషన్స్ రెచ్చగొట్టాలి, ఫ్లేరప్ చేయాలని చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక్కటి మనం చూద్దాం. బొత్స సత్యనారాయణ మీద నిజంగా మనం టైటిల్లో పెట్టినట్టు నాకు ప్రత్యేకంగా గౌరవం ఉంది ఆయన అంటే. ఎప్పుడు చెప్తా ఉంటాను నేను ఆయన గురించి. ఎప్పుడైతే మనం విజయనగరమో ఉత్తరాంధ్రలోనో బొత్స సత్యనారాయణని అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని పక్క పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డికి కూడా అంత వాల్యూ ఉండదు బొత్స సత్యనారాయణకి వచ్చినంత వాల్యూ. ఎందుకంటే ఆ స్థాయిలో తనకంటూ కూడా ఒక ఉత్తరాంధ్రలో ఒక ఇండివిజువల్ ఇమేజ్ క్రియేట్ చేసుకున్నారు ఆయన. ఆ స్థాయిలో ఒక క్యాడర్ని బిల్డ్ చేసుకున్నారు. పార్టీ ఏదైనా సరే ఆ స్థాయిలో జనం మనిషిగా బొత్స సత్యనారాయణకి పేరుంది. చాలా తక్కువ మందికి వస్తుంది అలాంటి ఇమేజ్. వోక్స్ వ్యాగన్ లాంటి విమర్శలు ఆయన మీద వచ్చినప్పటికీ కుంభకోణాల రూపంలో ఎక్కడా కూడా ఆయన నమ్మే క్యాడర్ అది ఎప్పుడు యాక్సెప్ట్ చేయలేదు. ఆయన్ని నిజంగా గుండెలో పెట్టుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు, ఎస్పెషల్ విజయనగరం లాంటి చోట్ల. నేను ప్రత్యక్షంగా చూశాను చాలాసార్లు ఎన్నికల ప్రచారం సందర్భాల్లో చాలాసార్లు. అలాంటి బొత్స సత్యనారాయణ నిజంగా చాలామంది చెప్తా ఉంటారు కదా, ఏ గూటి పక్షులు ఆ గూటికి అని చెప్పి. ఆ జగన్మోహన్ రెడ్డి గూటికి వెళ్ళిన తర్వాత బొత్స సత్యనారాయణ ఆయన యాటిట్యూడ్లో కూడా మార్పు వస్తూ ఉంది అనుకుంటా ఉన్నాను నేను. ఈ రోజును చూసినట్లయితే ఒక సుదీర్ఘ రాజకీయ చరిత్ర కదా ఆయనది. కిరణ్ కుమార్ రెడ్డి సీఎంగా రిజైన్ చేసిన సమయంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఈయన పీసీసీ చీఫ్గా పనిచేశారు కాంగ్రెస్లో. అప్పటికే ఎంపీగా, ఎమ్మెల్యేగా, మంత్రిగా సుదీర్ఘకాలం పనిచేశారు. కిరణ్ కుమార్ రెడ్డి సమైక్యాంధ్ర కోరుతూ రాజీనామా చేస్తే ఆ రోజు సీఎం రేస్లో ఉన్న నెక్స్ట్ వ్యక్తి ఎవరంటే బొత్స సత్యనారాయణ. అంత రెప్యుటేషన్ ఉంది. పార్టీ ఏదైనా తన ఫ్యామిలీకి టికెట్లు ఇప్పించుకోవడం, పదవులు ఇప్పించుకోవడం దగ్గర నుంచి ఆ స్థాయిలో ఆయన ఎప్పుడు కూడా వార్తల్లోనే ఉంటారు. అలాంటి బొత్స రాష్ట్ర విభజన తర్వాత జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేశారు. అది కూడా ఆ రోజున 2 మెట్లు తగ్గి మరీ జగన్మోహన్ రెడ్డి కోసం వెళ్తున్నాను నేనని చెప్పి సంచలనం సృష్టించారు. 19లో గెలిచి ఆయన చీపురుపల్లి నుంచి మంత్రి కూడా అయ్యారు. తాను మంత్రిగా ఉన్న తన శాఖ మీద సజ్జల రివ్యూస్ ఉండేవి, సజ్జల మానిటరింగ్ చేసేవాళ్ళు. దీనికి ఎన్నోసార్లు ఆయన రిగ్రెట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే నచ్చుతారు బొత్స సత్యనారాయణ, చాలామంది కొనదున్నట్టు మాట్లాడతారని చెప్పేసి. మొన్నటి ఎన్నికల సమయంలో ఆరోగ్యం బాగాలేదని తన కొడుకు టికెట్ అడిగితే జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల ఆయనకి, ఈయన్నే బరిలోకి దించారు, ఆయన ఓడిపోయారు. అదిగాక ఆయనకు అదనపు బాధ్యత ఏంటంటే తన భార్య ఝాన్సీకి వైజాగ్ టికెట్ ఇవ్వడం జరిగింది, అక్కడ కూడా ఆవిడ ఓడిపోయారు ఎంపీగా. మరోవైపు చూసినట్లయితే తన మేనల్లుడైన మధ్య శ్రీనివాస్ ఆయనకు ఈయనకు మధ్య కొంత ఈగో క్లాషెస్ కూడా వచ్చినాయి మొన్న ఎన్నికలకు ముందు. తన తమ్ముడు కూడా ఓడిపోయారు మొన్న గజపతి నగరం నుంచి. సో ఇవన్నీ ఫేస్ చేశారు బొత్స. ఇవన్నీ ఫేస్ చేసిన తర్వాత ఎన్నికల్లో ఆయన ఓడిపోయిన రోజున వైఎస్ఆర్సీపీ 11 సీట్లకే పరిమితమైన రోజున ఒక మాట అన్నారు బొత్స, మేము ఈ 5 ఏళ్ల పాటు చేసిన తప్పులు కానీ, మేము వాడిన భాష కానీ, ప్రభుత్వాన్ని అండ చూసుకొని మేము మా క్యాడర్ రెచ్చిపోయిన విధానం కానీ, ఇవన్నీ కూడా మా తప్పులే, వాటిని మేము అంగీకరిస్తామంటూ కూడా మాట్లాడారు. ఆయన మీద నిజంగా గౌరవం రెట్టింపు అయింది నాకు ఆ మాట మాట్లాడిన తర్వాత. తప్పును ఒప్పుకోవడం చాలామందికి సాధ్యం కాదు, అది ఒప్పుకున్నారు ఆయన. చాలా సందర్భాల్లో ఒప్పుకుంటారు ఆయన అలాగా. ఆ తర్వాత బొత్స సత్యనారాయణ పార్టీ నుంచి వెళ్ళిపోతారనే ప్రచారం జరిగింది. అటు పవన్ కళ్యాణ్తోని ఇటు టీడీపీతోని సన్నిహితంగా ఉన్నారనే ప్రచారం జరుగుతున్న క్రమంలో ఆయనకి ఏదైతే జగన్మోహన్ రెడ్డి పదవి ఇచ్చారు, ఎమ్మెల్సీ ఇచ్చారు. ఎమ్మెల్సీ ఇచ్చి మళ్ళా కౌన్సిల్లో ప్రతిపక్ష నేత హోదా కూడా ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి కంటే ఎక్కువ హోదా అది రాజ్యాంగబద్ధంగా చూస్తే కౌన్సిల్ పరంగా. సో తన వాయిస్ ఈరోజు వినిపించే పరిస్థితి. ఈరోజు వైఎస్ఆర్సీపీ తరపున ఆ స్థాయిలో వాయిస్ వినిపిస్తున్న సీనియర్ నేత ఎవరైనా ఉన్నారంటే అది బొత్సానే, దాంట్లో ఎలాంటి డౌట్ కూడా లేదు. ఇక మరోవైపు చూస్తే అటు లోకేష్తో కానీ ఇటు పవన్ కళ్యాణ్తో కానీ ఆయన అదే సాన్నిహిత్యం కొనసాగిస్తూ ఉన్నారు. ఆయన ఎప్పుడు కూడా ఇతర పార్టీలు కూడా బొత్స సత్యనారాయణ ఎప్పుడు గుడ్ లుక్స్లోనే ఉంటారు. అలాంటి బొత్స సత్యనారాయణ కూడా తన స్థాయి దిగజార్చుకునే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఆయన థ్రెటన్ చేశారా, మాట్లాడమని బలవంతం చేశారా, నాకు అర్థం కావట్లా. జగన్మోహన్ రెడ్డి లాగే మీరు మాట్లాడితే మీకు ఆయనకు తేడా ఉంది బొత్స సత్యనారాయణ గారు. ఈరోజు జోగి రమేష్ని పరామర్శించిన తర్వాత జోగి రమేష్ అన్న దాంట్లో తప్పేముంది అని మాట్లాడారు మీరు. సేమ్ జగన్మోహన్ రెడ్డి కూడా అలాగే జోగి ఏమన్నాడు, ఏం తప్పు ఉంది, లోకేష్ చిప్పు దొబ్బింది అన్నారు, లోకేష్ చిప్పు ఎగిరిపోయింది, చంద్రబాబు చిప్పు ఎగిరిపోయింది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పదే పదే పవన్ కళ్యాణ్ చిప్పు ఎగిరిపోయిందని 100 సార్లు మాట్లాడారు నేను ప్రెస్ మీట్లో. సేమ్ మీరు కూడా అంతే, లోకేష్కి చిప్పు ఉందా, పవన్ కళ్యాణ్కి చిప్పు ఉందా, చంద్రబాబు నాయుడికి చిప్పు ఉందా, ఎవరు ఇచ్చారు మీకు ఆ స్క్రిప్ట్? అసలు మీరు స్క్రిప్ట్ పట్టుకొని మాట్లాడాల్సిన అవసరం మీ స్థాయికి తగిందా? అది చిప్పుల భాష మాట్లాడే స్థాయి మీద ఏ స్థాయి మీది? సుదీర్ఘకాలం మంత్రిగా పనిచేశారు, పార్టీ ఏదైనా కాంగ్రెస్లో కింగ్ మేకర్ మీరు ఒకప్పుడు. అలాంటిది ఆఫ్టర్ ఆల్ జగన్మోహన్ రెడ్డి ముందు మీరు తలదించుకోవాలా? ఆయన ఇచ్చిన స్క్రిప్ట్ని చదవాలా? ఆయన భాషను మీరు ఫాలో అవ్వాలా? ఈ భాష మీకు హర్షణీయమా? నిన్నగాక మొన్నే కదా ఎట్ హోమ్ కార్యక్రమంలో అటు లోకేష్ బుధం మీద చేతులేసి అంత హుందాగా మాట్లాడారు మీరు. అతను అపోనెంట్ అయినా సరే, ప్రతిపక్ష నేత అయినా సరే, ప్రత్యర్థి పార్టీలో ఉన్నా సరే, పవన్ కళ్యాణ్తో కూడా అంతే ఉన్నారు కదా మీ సాన్నిహిత్యం. అంతేకాదు, కౌన్సిల్లో మొన్న లోకేష్ మాట్లాడుతూ మా అమ్మను అవమానించిన రోజు మీరు ఎక్కడున్నారు అంటే మీరు రిగ్రెట్ అయ్యారు ఆ రోజున, తప్పే మీ అమ్మను అవమానించడం అని. మీ మీద గౌరవం అలాంటి సందర్భాల్లో మీ మీద చాలాసార్లు గౌరవం పెరుగుతూ ఉంటుంది. కానీ మీ స్థాయి తగ్గించుకొని, మీ గౌరవాన్ని తగ్గించుకొని జగన్మోహన్ రెడ్డి లాగా, జోగి రమేష్ లాగా మీరు మాట్లాడితే మీ స్థాయి ఎక్కడుంటుంది? మీరు వాళ్ళు ఒకటే కదా. పార్టీ ఏదైనా మీకంటూ ఒక ఇండివిజువాలిటీ ఉంది, ఆ ఇండివిజువాలిటీని నిలబెట్టుకునే ప్రయత్నం చేయండి. దయచేసి మీ స్థాయి తగ్గించుకునే ప్రయత్నం చేయకండి. సీఎం పదవికైనా సరే, చంద్రబాబు నాయుడు గౌరవం ఇవ్వకపోయినా ఆ కుర్చీకైనా గౌరవం ఇచ్చి, ఆ పదవికైనా గౌరవం ఇచ్చే ప్రయత్నం చేయండి. సో అది మీ తీరు మార్చుకుంటే జగన్మోహన్ రెడ్డి లాగా మీరు మారకండి, వీలైతే మీలాగా జగన్మోహన్ రెడ్డి మార్చుకునే ప్రయత్నం చేయండి.